ఎట్లా ఎంటర్ అయినావు ఇంట్లోకు?
మేము వెనక నుంచి వచ్చినాం సార్.
వెనక నుంచి ఎట్లా వస్తావు నువ్వు?
మీరేమో sir sir మీకు రాంగ్
How did you enter into the house?
ఓకే, అదే
ఉంటున్నారు సార్. ముందు నుంచి రాలేదు సార్, ముందు నుంచి రాలేదు సార్
Door పగలగొట్టి ఇంట్లోకి వచ్చారు మీరు.
సార్ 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 అట్లా రాలేదు సార్ మేము.
మేము. మీరు ఇప్పుడు సార్ ముందు నుంచి
ఎట్లా వచ్చినావు ఇంట్లోకి మరి?
సార్ మామూలుగా వచ్చినాం సార్. సార్ ఫోన్ చేసి బయట వచ్చి ఫోన్ చేసినాం sir.
సార్కి ఫోన్ చేసాం Sir, 4-5 times phone చేస్తేనే sir 1.5 అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాం కదా సార్.
1.5 hour wait చేసినాము సార్. రండి రండి సార్ సహకరించమన్నాము.
మీరు దేనికి వచ్చిండ్రు?
కొంచెం కోఆపరేట్ చేస్తే సార్.
అరెస్ట్కి వచ్చిండ్రా?
అవును సార్,
ఇన్వెస్టిగేషన్ పర్పస్
అరెస్ట్ చేయడానికి వచ్చిండ్రు.
అరెస్ట్ చేయడానికి వచ్చినాం సార్.
అరెస్ట్ చేయడానికి వచ్చిన వారెంట్ ఏది?
అవును సార్.
మాకు లీగల్ వారెంట్ అవసరం లేదు సార్.
ఎఫ్ఐఆర్ ఉంది సార్, అవసరం లేదు కదా
ఎఫ్ఐఆర్ ఉంది
అరెస్ట్ వారెంట్ ఏది?
సార్, అవసరం లేదు సార్.
సార్, ఎఫ్ఐఆర్ ఉంది సార్, ఎఫ్ఐఆర్ ఉంది, ఇన్వెస్టిగేషన్
ఎఫ్ఐఆర్ ఉంటే చాలు కదా సార్, వారెంట్ అవసరం లేదు
మేము వస్తాం పదండి police station.
అది మేము సార్ సహకరించండి
Sir. ఇప్పుడు cooperate చేసిన వాళ్ళు కదా sir.
Will come to police station.
ఇప్పుడు వచ్చేస్తే మీతో పాటే రమ్మని చెప్పండి సార్.
నేనే తీసుకొస్తా, మీరు పదండి.
మీతో పాటే రమ్మని సార్, నేను ఉంటాను సార్.
మేమేమి భయపడేటోళ్ళం కాదు, పారిపోయేటోళ్ళం కాదు.
నేను సార్ సార్ ఇప్పుడు భయపడే వాళ్ళు సార్ కరెక్టే సార్.
ప్రజాప్రతినిధి ఆయన ఒక బాధ్యత కలిగిన ప్రజాప్రతినిధి.
సార్
కంప్లైంట్ చేయడానికి వస్తే ముఖ్యమంత్రి మీద కేసు పెట్టమంటే ఉంటా, మా మీద కేసు పెట్టుడేందే?
అది కాదు సార్, అది ఎఫ్ఐఆర్ అయింది సార్.
మేము ఇచ్చింది కంప్లైంట్. కౌశిక్ రెడ్డి గారు మీ దగ్గరికి కంప్లైంట్ చేయడానికి వచ్చిండు. ముఖ్యమంత్రి నా ఫోన్ ట్యాప్ చేస్తుండు, ముఖ్యమంత్రి మీద కేసు పెట్టమని కౌశిక్ రెడ్డి వచ్చిండు.
దానికి యాక్షన్ తీసుకుంటున్నారు సార్.
మీరు కేసు ముఖ్యమంత్రి మీద ఎఫ్ఐఆర్ పెట్టండి.
అది కాదు సార్,
ముందు ఆ ఎఫ్ఐఆర్ ఇవ్వకుండా ముందు కౌశిక్ మీద ఎట్లా పెడతారు ఎఫ్ఐఆర్? ఇది ఉల్టా చోర్ కోత్వాల్కు డాంటే అన్నట్టున్నది మీ పద్ధతి.
అది కాదు సార్, మీరు అది కాదు సార్, అట్లా ఎందుకు అనుకుంటారు సార్? ఇప్పుడు ఆ సార్ సార్
అవును, అసలు కౌశిక్ రెడ్డి గారు ఇచ్చిన కంప్లైంట్ మీద మీరు ఎందుకు కేసు రిజిస్టర్ చేయలేదు?
మీకు response ఇస్తాం సార్.
Why did you
ఇప్పుడు మేము వచ్చి 1.5 అవర్ అవుతుంది.
ఫస్ట్ అది రిజిస్టర్ చేయండి ఎఫ్ఐఆర్. మేము వస్తాం.
అది చేస్తున్నాను సార్.
ఇంకోటి, మేము లా అండ్ ఆర్డర్ను ఒబే చేస్తాము.
సార్ ఇప్పటికైనా సార్ సార్ని రిక్వెస్ట్ చేసి హంబుల్గా మీరు రావాలి సార్, రావాలి సార్ అంటే రావట్లేదు కదా సార్.
మేము తప్పకుండా పోలీస్ స్టేషన్కి వస్తాము. మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళండి. సి బై సార్, నేనే తీసుకొస్తా పదా, నేనే తీసుకొస్తా పా. మీరు మిగతాకెళ్ళి బయటపడి పోలీస్, మేము వస్తాం పా.
మేము ఉంటాం సార్.
Will come to police station.
అది కాదు
మేము ఆడిపోము.
మీరు ఆగండి, సార్ మాట్లాడుతున్నారు కదా సార్, సార్ మాట్లాడుతున్నారు కదండి.
సార్ చెప్తున్నారు కదా మరి, సార్ చెప్తున్నారు, మీరెట్లా చెప్తారు?
ఆయన ఎక్స్ఎమ్మెల్యేగానే బాబు, పర్లేదు, మీరు అక్కడ ఉండండి, మేము వస్తాం పోలీస్ స్టేషన్ పదండి.
సార్ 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 ఒక 1 అవర్ నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నాం కదా సార్.
మీరు ఇంట్లోకి రావద్దు, ఇంకా ఇంకా గంట వెయిట్ చేయి, వస్తాం పద. Will come to police station.
అట్లా ఉండదు కదా sir.
ఒకసారి మాట్లాడు
ప్లీజ్ సార్, సార్ ఒకసారి మాట్లాడండి సార్.
అరే డోర్లు పగలగొడతావా? బెడ్రూమ్ డోర్లు పగలగొడతావా నువ్వు? ఇల్లు డోర్ ఇంట్లో తలుపులు పగలగొట్టుకొని వచ్చినావు నువ్వు.
సార్.
ఎప్పుడు
పొలైట్గానే వచ్చినాం సార్, అట్లేం
ఇదేందే,
వచ్చింది సార్?
రాలేదు.
ఫ్యామిలీ ఉంటారు ఇక్కడ, మహిళలు ఉంటారు, లేడీస్ ఉంటారు, పిల్లలు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు.
ఏ సార్? అది కాదు సార్, ఉన్నారు సార్, ఉమెన్ కానిస్టేబుల్ కూడా ఉన్నారు సార్, ఉమెన్ కానిస్టేబుల్ కూడా ఉన్నారు సార్.
నువ్వు చిన్న పిల్లలు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు. ఇంట్లో ఏం దాదాగిరా? ఇదేమన్నా గుండాగిరా?